డిసెంబర్లో యానిమల్ సినిమా రిలీజ్ అయింది కదా. ఆ సందర్భంగా సందీప్ రెడ్డి వంగ పాత వీడియో ఒకటి వైరల్ అయింది. సందీప్ రెడ్డి వంగ గుర్తుపెట్టుకో పో అంటూ వంగ కాన్ఫిడెన్స్ ఆ లెవెల్ అంటూ బాగా హైప్ వచ్చింది. ఇప్పుడు అలానే మన సన్ రైజర్స్ యువ ఆటగాడు nitish kumar reddy గురించి చెప్పుకోవచ్చు. nitish kumar reddy గుర్తుపెట్టుకో పో అంటూ ఒక్క ఇన్నింగ్స్తోనే చాలామందిని ఆకట్టుకున్నాడు. మంచి ఫ్యూచర్ ఉందని అంతా ప్రెడిక్ట్ చేస్తున్నారు. బ్యాటింగ్ ఒకటే కాదు, మీడియం పేస్ బౌలర్ కూడా. అయితే నితీష్ గత ఏడాదిన్నర జర్నీ అంత సాఫీగా ఏం సాగలేదు. 2023లో ఓ దేశవాళీ మ్యాచ్ సందర్భంగా ఓ బాల్ ఫీల్డింగ్ చేస్తూ చాలా తీవ్రంగా గాయపడ్డాడు. యాంటీరియర్ టాలోఫిబులర్ లెగమెంట్ టేర్ అయింది. అప్పుడు రీహాబ్ కోసం చాలా కష్టపడ్డాడు. ఒంటికాలితోనే strength and conditioning sessions, net sessions కొన్నాళ్ల పాటు చేశాడు. ఎక్కడా నిరాశపడలేదు. తన స్థైర్యంతో ముందుకు కదిలాడు. మెల్లగా స్ట్రెంగ్త్ అంతా కూడబెట్టుకున్నాడు. మునుపటి కన్నా రెట్టింపు బలంతో తిరిగొచ్చాడు. విజయ్ హజారే ట్రోఫీలో అదరగొట్టాడు. నితీష్ టాలెంట్ మీద నమ్మకం ఉంచిన సన్ రైజర్స్ ఈసారి వేలానికి ముందు వదిలేయకుండా రిటైన్ చేసుకుంది. ఆ నమ్మకాన్ని ఇప్పుడు నితీష్ నిలబెడుతున్నాడు. నిన్న బ్యాటింగ్ ఆర్డర్లో ప్రమోషన్ లభించాక తన అద్భుతమైన 50తో జట్టును కష్టాల్లో నుంచి బయటపడేశాడు. మరిన్ని మంచి ఇన్నింగ్స్తో త్వరలోనే ఇండియన్ క్రికెట్ టీంకు సెలెక్ట్ అవ్వాలని తెలుగువారంతా కోరుకుంటున్నారు.